హాయ్ అండి. మా మనవరాలు నిన్న రావులపాలెంలో వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లో మ్, మొన్నేమో గొబ్బెమ్మలు పెట్టుకుంది, నిన్నేమో మాకు బొమ్మల కొలువు ఉంది అలవాటు. నేను పెళ్ళయ్యేదాకా పెట్టుకునేదాన్ని, అంటే చిన్నప్పుడే అయిందిగా అందుకని పదహారేళ్ళకే బొమ్మల కొలువు పెట్టేదాన్ని. మా అమ్మగారు చాలా బాగా పెట్టించేవారు. కింద ఏడాది ఒకసారి మా ఇంట్లో బొమ్మల కొలువు అని నేను చూపించాను. మా మనవరాలు అప్పుడు అక్కడే ఉంది వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లో. నేనే బొమ్మలన్నీ పెట్టి చూపించాను సింపుల్గా. ఈసారి అయితే తను రావులపాలెంలో పెట్టుకున్న బొమ్మల కొలువు అండి ఇది. చిన్ని కృష్ణయ్యకి భోగిపళ్ళు కూడా పోశారు. నేను కూడా మా ఇంట్లో పూజా మందిరంలో ఉన్న బాలకృష్ణుడికి నిన్న భోగిపళ్ళు పోశాను. అయితే అది పాటలు కూడా పాడుతుంది, సంగీతం అది నేర్పిస్తున్నారు. ఆ, అది పెట్టుకున్న బొమ్మల కొలువు మీకు చూపిద్దామని ఆ, ఈ వీడియో చేశాను.
నా బ్యాగ్లో ఉన్నాయి.
ఊరికే సంక్రాంతి సరదాలు ఎలా ఉంటాయో అని. ఆ, అది సంగతి అండి.
అలివేల్మంగ అలకలు తీర్చే కళ్యాణి మీదే నాంచారమ్మకు అలకలు తీర్చే సువ్వి సువ్వి సువ్వాలమ్మ నవ్వుచు దేవకి నందను గనియే.
మీరందరూ ఒకసారి ఈ సంక్రాంతి రోజున బొమ్మల కొలువు అది చూస్తారు అని అనుకుంటున్నాను. ఉంటాను మరి.